హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఈ నెల జూన్ 25వ తేదీన బుధవారం నాడు జ్యేష్ఠ అమావాస్య ఏర్పడింది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కొన్ని విధి విధానాలను పాటిస్తే మన కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య తిథి ఒకటి. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజిస్తే అంతా మంచిగా జరుగుతుంది. ఈ రోజున అంటే అమావాస్య రోజు ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. మనకి ఎటువంటి సమస్యలున్నా కూడా తొందరలోనే తీరిపోతాయి. ఈ అమావాస్య రోజున మన పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, అంతా కూడా మనకి ఆర్థిక పరంగా అంతా బాగా కలిసి వస్తుంది. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివితే మన ఇంటి ఆర్థిక పరిస్థితి అంతా చక్కబడుతుంది. విశేషంగా ఈ అమావాస్య నాడు రాళ్ల ఉప్పును కొని మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అమావాస్య రోజున ఉప్పును కొంటే లక్ష్మీదేవిని మన ఇంట్లోకి మనం తెచ్చుకున్నట్లే. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని కుంకుమ బొట్లు పెట్టి మన ఇంటి గుమ్మం ముందు కట్టుకోవాలి. అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని మన నమ్మకం. అలాగే నిమ్మకాయలను పార్వతీ స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోవచ్చు. నిమ్మకాయలను కట్టుకుంటే మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మనకు ఎలాంటి కష్ట నష్టాలు ఏర్పడకుండా మన ఇంట్లో మనం సుఖ సంతోషాలతో ఉంటాము. అదేవిధంగా ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే నరదిష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా యాలకులకు చాలా విశిష్టత ఉంది. యాలకులు సంపదను ఆకర్షిస్తాయి. కాబట్టి ఎవరైతే ఎక్కువగా మనం మన ఇంట్లో ఎప్పుడు ఎటువంటి కష్టాలు లేకుండా డబ్బు నిలవాలంటే మనం ఏమి కోరుకుంటామో అవి జరగాలంటే అలాంటి వారు ఈ అమావాస్య రోజున మన పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల దండను వేయాలి. ఒక పసుపు దారానికి 21 యాలకులను గుచ్చి లక్ష్మీదేవి పటానికి వేయాలి. లక్ష్మీదేవి వెంటనే మనకి కరుణిస్తుంది. ఇంటి ఆదాయం అంతా బాగుంటుంది. ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఏ వ్యాపారం చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపు కొనుక్కోవాలి. 5 రూపాయల ఒక పసుపు ప్యాకెట్టు కోట్ల రూపాయల అప్పును తీర్చేస్తుందని విశ్వాసం, అంటే మన నమ్మకం. ఇవన్నీ కూడా మూఢనమ్మకాలని అనుకోవద్దు. ఒకసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి, తప్పనిసరిగా మంచి శుభ ప్రయోజనాలను పొందుతారు. అమావాస్య రోజున ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అలాగే బియ్యం, గోధుమలు మరియు చీపురును కొనకూడదు. విశేషంగా ఈ అమావాస్య రోజున వివాహం అయిన ఆడవాళ్ళు ఏదైనా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే భర్తకు ఉన్న మృత్యుంజోషాలన్నీ తొలగిపోయి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులందరూ గొప్ప స్థాయికి ఎదుగుతారు. విశేషంగా అమావాస్య రోజున ఇంటి యజమాని తప్పనిసరిగా ఉదయం తలస్నానం చేసి సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి చెంబులు నీళ్ళలో పోసి అందులో ఎర్రని పుష్పాలు వేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే మన కుటుంబం అంతా మంచి ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. విశేషంగా ఈ జ్యేష్ఠ అమావాస్య నాడు శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. కాబట్టి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవటం, శివలింగానికి అభిషేకం చేస్తే శివానుగ్రహం తప్పక లభిస్తుంది. లేదా మన పూజ గదిలో శివలింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం చేసినా సరిపోతుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఉదయం తలస్నానం చేసి పూజ గదిలో ఉన్న కుంకుమను పెట్టుకుంటే మన జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అమావాస్య నాడు కనకధార స్తోత్రాన్ని చదివితే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయట. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారము బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి ఈ అమావాస్య నాడు బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి అమావాస్య రోజున ఇలా చేస్తూ ఉంటే మన ఇంటి ఆదాయం క్రమం క్రమంగా పెరుగుతుంది. అమావాస్య రోజున తెల్లారుజామున నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు.
అమావాస్య రోజు ఆలస్యంగా నిద్ర లెగిస్తే మన ఇంటికి అంత మంచిది కాదు. అమావాస్య రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు అశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. విపరీతమైన ధనాన్ని పొందాలనుకునేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి 5 పసుపు కుంకుమలను తీసుకొని మన పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మనం అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరి మన చేతికి డబ్బులు అందుతాయి. వ్యాపార పరంగా అయితే బాగా కలిసి వస్తుంది. అలాగే అమావాస్య రోజు మన బీరువాలో ఒక తమలపాకును పెట్టుకోండి. తమలపాకులు లక్ష్మీదేవి ఆకర్షిస్తాయి. ఇక బీరువాలో పుష్కలంగా ధనం ఉంటుంది. అలాగే అమావాస్య రోజున ఏదైనా అమ్మవారు ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండను సమర్పించండి, లేదా అమ్మవారికి పులిహార నైవేద్యంగా సమర్పించండి. ఆ అమ్మవారు కరుణా కటాక్షాలతో మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న ప్లేట్లో 2 కర్పూర బిళ్ళలను అలాగే 5 లవంగాలను వెలిగించండి. దీని నుండి వచ్చే పొగను మన ఇల్లంతా ధూపం వేయండి. మన ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. ఎటువంటి ఆర్థిక పరిస్థితులు ఎదురైనా సరే మనకి అనుకూలంగా మనం అనుకున్నట్లు అన్ని పనులు అవుతాయి. అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున గోమాతకు అరటి పండ్లను తినిపిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. అలాగే జాతకంలోని శని దోషాలు ఉన్నవారు ఈ అమావాస్య రోజున నవగ్రహాల్లో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాలన్నీ తొలగిపోయి మన జాతకంకు అదృష్టం కలిసి వస్తుంది. ఏ వ్యాపారం మొదలుపెట్టినా అలాగే చదువుకున్నా సరే ఎక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా అంతా మనకి మంచే జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ జూన్ 25వ తేదీ జ్యేష్ఠ అమావాస్య రోజున పాటించే పరిహారాలు. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. ఇలాంటి రోజు మళ్ళీ రాదు కాబట్టి ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవికి మన ఇంట్లో దేవుడి గదిలో లక్ష్మీదేవి విగ్రహం కానీ అలాగే ఫోటో కానీ ఉన్న లక్ష్మీదేవికి చక్కగా అలంకరించుకొని నిండుగా దీపాలు పెట్టుకొని అలాగే ధూపం వేసుకొని మనం పూజ చేసుకుంటే మన ఇంటికి, మన పిల్లలకి, భర్తకి అంతా మంచే జరుగుతుంది. ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవి తొందరగా తీరుతాయి. అలాగే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో చూసిన వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.